అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మనం పురుషులు ఎదుర్కొనే సమస్య గురించి చర్చించబోతున్నాం. పురుషులు పౌరుష బలహీనత, శీఘ్రస్ఖలనం వంటి అనేక లైంగిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వారు ఈ సమస్య గురించి ఎవరితోనూ చెప్పుకోలేరు, చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడిక భయపడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మేము మీకోసం తీసుకువచ్చాం లివ్ ముస్టాంగ్ అనే సహజ ఆయుర్వేదిక ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించిన అవే వనమూలికల మిశ్రమంతో తయారు చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, క్రౌంచ్ బీజ్, ఆమ్లా, అకర్కర, రాజ్ సింధు వంటి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికన్ హెర్బ్ ములోండోతో తయారు చేయబడింది ఈ లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హెర్బ్ ములోండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. ఇది మీ శక్తిని పెంచుతుంది, పనితీరును మెరుగుపరుస్తుంది, టైమింగ్ను పెంచుతుంది, కండరాల బలహీనతను తొలగిస్తుంది, నపుంసకత్వం, శీఘ్రస్ఖలన సమస్యలను తొలగిస్తుంది, నరాల బలహీనతను కూడా దూరం చేస్తుంది. దీనికి ఎటువంటి దుష్ప్రభావం ఉండదు. ఇది GMP certified. Physical connection సంబంధిత అన్ని సమస్యలకు ఉత్తమ పరిష్కారం లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యను ఎదుర్కొంటుంటే భయపడకండి. స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేసి లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ని ఆర్డర్ చేయవచ్చు. మీకు లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ బాటిల్లో 30 క్యాప్సూల్స్ లభిస్తాయి. ఈ క్యాప్సూల్స్ భోజనం చేసిన అరగంట తర్వాత నిద్రపోయే ముందు పాలతో తీసుకోవాలి. ఒక్క క్యాప్సూల్ సరిపోతుంది. దీని రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపడతారు. లివ్ ముస్టాంగ్ ఉపయోగించండి, మీ జీవితాన్ని మెరుగుపరచుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తాం. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. ఖుదా హాఫీజ్.
హలో ఎవరివన్, నా పేరు సాగర్ భరద్వాజ్. నేను పంజాబ్లో ఉంటాను. ఇవాళ నేను నా జీవితానికి సంబంధించిన ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను నా జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. చాలా కంగారుగా ఉండేవాడిని పెళ్లి విషయంలో. ఎందుకంటే నాకు తెలుసు నాలో ఏ లోపం ఉందో. నా ప్రాబ్లం గురించి చెప్పడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉండేది. కానీ thanks to Liv Mustang capsules, దీన్ని రెగ్యులర్గా తీసుకున్న తర్వాత నా ప్రాబ్లంకి సరైన పరిష్కారం లభించింది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ కేవలం ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఉపయోగపడడమే కాక ఇంకా శరీరంలో స్ట్రెస్ ఫ్రీ ఉంచడానికి, పవర్ ఇవ్వడంలో, ఎనర్జీని పెంచడంలో కూడా ఉపయోగపడతాయి. లివ్ మోస్టాంగ్ తీసుకోవడానికి ముందు నేను ఎన్నో ప్రోడక్ట్స్ ప్రయత్నించాను, డాక్టర్లను కూడా కన్సల్ట్ చేశాను. కానీ నాకు ఎలాంటి తేడా అనిపించలేదు. అయితే లివ్ మోస్టాంగ్ తీసుకున్న తర్వాత నుంచి శరీరంలో కలిగిన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఊహించడం అనేది కూడా గొప్పగా ఉంటుంది. నేను ఎదుర్కొంటున్న ప్రాబ్లం ఏదైతే ఉందో లివ్ మోస్టాంగ్ క్యాప్సూల్ దాని నుంచి కూడా నాకు విముక్తి కలిగించింది.
మునిపీన ఎప్పుడూ నా నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయేవారు. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ నా పక్కనే ఉంటున్నారు. ఈయనలో వచ్చిన మార్పుని నేను స్పష్టంగా గమనించాను. అది చాలా అద్భుతంగా ఉంది. మునుపు నా నుంచి ఈయన ఎంత దూరంగా పారిపోయేవారో ఇప్పుడు అంత దగ్గరగా ఉంటున్నారు. వీరిలో వచ్చిన మార్పు నేను ఏదైతే గమనించానో అది నిజంగా అద్భుతం. ఇప్పుడిక మా బంధం మునుపటి కంటే ఎన్నో రెట్లు బలపడింది. ఇప్పటికి ఈయన ఎప్పుడూ సంతోషంగా, ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నారు. ఆయన మూడ్ కూడా ఎప్పుడూ రొమాంటిక్ గానే ఉంటుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ మీద భరోసా ఎందుకు కలిగిందంటే నాకు ఒకటేమో ఇది ఆయుర్వేదిక మందు, రెండోది ప్రభుత్వం ద్వారా అప్రూవ్డ్.